హాయ్, హలో, నమస్తే. నా పేరు మందారాంబాబు. మీరు చూస్తున్నారు MSP news YouTube channel. SC వర్గీకరణపై సుప్రీంకోర్టులో తీర్పు వచ్చిన దగ్గర నుంచి MRPS అధినేత మందకృష్ణ మాదిగ గత 10 రోజులుగా ఢిల్లీలో ఉన్నారు. పలువురు కేంద్ర మంత్రులను, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, హోంశాఖ మంత్రి అమిత్ షాలతో పాటు పలువురు రాజకీయ నాయకులను, పలువురు రాష్ట్ర ముఖ్యమంత్రులను, పలువురు న్యాయవాదులను, శ్రేయోభిలాషులను గడుపుతూ బిజీ బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ నెల 13వ తారీఖున కృష్ణమాదిగ గారు వర్గీకరణపై కోర్టు తీర్పు అనంతరం తొలిసారిగా హైదరాబాద్ వస్తున్న సందర్భంగా ఈ నెల 13వ తారీఖు హైదరాబాదులో భారీ ర్యాలీతో పాటు సభ కూడా నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే MRPS శ్రేణులు తెలుగు రాష్ట్రాలతో పాటు దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న MRPS శ్రేణులు కూడా హైదరాబాద్ వచ్చేందుకు సిద్ధమవుతున్నారు.
అంబేద్కరు ఆశయాలు సాధించక ఈ భూమి పైన
ఈ నేపథ్యంలో ఈరోజు వచ్చిన సర్క్యులర్లో భాగంగా ఉదయం 10 గంటలకే, 13వ తారీఖు ఉదయం 10 గంటలకే MRPS శ్రేణులన్నీ హైదరాబాద్ చేరుకోవాలి.
అదిగదిగో దళిత సూర్యుడు ఉదయించెను ఈ నేలన. అంబేద్కరు ఆశయాలు సాధించక ఈ భూమి పైన
మొదటగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి క్లాక్ టవరు, ప్యాట్నీ, రాష్ట్రపతి భవను, అదేవిధంగా ట్యాంక్ బండు, అంబేద్కర్ విగ్రహం, బషీర్బాగ్ చౌరస్తా, బషీర్బాగ్ ఆ రోడ్డు నుంచి బాబు జగజ్జీవన్ రావు విగ్రహం వరకు భారీ ర్యాలీ ఉంటుంది.
ఆడిత పీడిత జనుల కన్నీళ్లను తూర్చగా, కష్టాలను కళ్ళ దూసి కథనాన దూకగా, అణగారిన బతుకుల్లో ఆశయాలు నింపగా, కదిలొచ్చే ఉత్థాన మందకృష్ణ మాదిగా అవతరి.
అనంతరం బాబు జగజ్జీవన్ రావు విగ్రహం కాడే సభ కూడా ఉంటుందని ఈరోజు సర్క్యులర్లో తెలియజేశారు. ఈ నేపథ్యంలో ఇప్పుడున్న రూట్ మ్యాప్ ఇదే. మరి MRPS శ్రేణులు దీనిని దృష్టిలో పెట్టుకొని హైదరాబాద్కి త్వరగా చేరాలని MRPS అధినాయకత్వం పిలుపుని.